మనం ఏమన్నా ఇక్కడ తీసుకున్నా, హోటల్కి పోయినా, ఇంకెక్కడికైనా వెళ్ళినా కానీ వైల్ we are paying bill దాంతోపాటు టిప్ కూడా యాడ్ అయిపోతుంది. నువ్వు దాన్ని డిసైడ్ చేయలేం. ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉంటుంది. మ్యాక్సిమం ఒక హోటల్స్లో అయితే ఒక టెన్ పర్సెంటేజ్ ఉంటుంది అనమాట.
హాయ్ అందరికీ good morning, welcome to Chittoor Venki Vlogs. నేను మీ వెంకటరమణ. నా షార్ట్ వీడియోస్ మీరు అందరూ చూసి ఉంటారనమాట. నేను ఇప్పుడు అమెరికాలో టెక్సాస్ స్టేట్లో ఉన్నాను. నేను ఇక్కడికి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వచ్చాను. చాలా కాలంగా అనుకుంటున్నా ఏదో ఒక వీడియో ఇక్కడ చేద్దామని చెప్పేసి, బట్ టైం దొరకట్లే. ఎందుకంటే ఇక్కడ రాగానే జాయినింగ్ ఫార్మాలిటీసు, రాగానే వర్క్, ఇలా చాలా బిజీగా ఆక్యుపై అయిపోయా. అవి కాకుండా ఇక్కడికి రాగానే ఈ ఎన్విరాన్మెంట్కి సెట్ అవ్వడానికి అదంతా చాలా టైం పట్టింది. కొంచెం డిప్రెషన్కి లోనయ్యాం. ఎందుకంటే ఇక్కడ లోన్లీనెస్ ప్లస్ మనం ఒంటరిగా వండుకు తినడం అనేది ఇంకా చాలా కష్టమైన పని. చాలా కాలమైంది కదా మనం వండుకు తిని. ఎప్పుడో బ్యాచులర్ లైఫ్లో రూమ్స్లో ఉండేటప్పుడు బెంగళూరులో అలా రోడ్ల పైన తిరిగేటప్పుడు మాత్రం వండుకు తిన్నాం. దాని తర్వాత అలా చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ వన్ వీక్ అంతా జెట్ లాగ్తో గడిచిపోయింది. అలా త్రీ వీక్స్గా వీడియో చేద్దాం అనుకుంటే ఇవాళకి ఇలా కుదిరిందనమాట. వీలైనంత వరకు ఈరోజు డైలీ యాక్టివిటీస్ని క్యాప్చర్ చేసే ప్రయత్నం చేస్తాను.
నేనున్నదైతే అవుట్స్కట్స్లో అనమాట. ప్రస్తుతానికైతే మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వచ్చా. ఇది కొంచెం హూస్టన్ డౌన్ టౌన్ పక్కన ఉంటుంది. డౌన్ టౌన్ అంటే ఇక్కడ ఒక సిటీ లాంటిది అనమాట. నేనున్నది ఇక్కడి నుంచి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుంది. అంటే వీళ్ళ దీంట్లో వీళ్ళ మైల్స్ లెక్క లెక్కేస్తారు. థర్టీ ఫైవ్ మైల్స్ వస్తుంది అనమాట. మనకు ఒక mile equal to one point six kilometers.
ఈ ఇంట్లోనే నేను ఇప్పుడు ఉన్నది. ఇది హాల్ అనమాట విత్ అటాచ్డ్ కిచెన్. ఇక్కడ కొంచెం అటాచ్డ్ కిచెన్ డిఫరెంట్గా అనిపిస్తుంది, కానీ ఎందుకో నాకు బాగా నచ్చింది. ఈ సెటప్ అంతా మనతో పోల్చుకుంటే కాస్త డిఫరెంట్గా బాగానే అనిపించింది. ఇది బెడ్రూమ్. ఇక్కడ ఒక వర్కింగ్ చైరు, రెండు స్లీపింగ్ బెడ్స్ ఉంటాయి. దీనికి ఇలా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇక్కడ ఈ స్విచ్చెస్ చూసారంటే డిఫరెంట్గా ఉంది. నేను చాలా చోట్ల ఇలాంటివే చూశాను అనమాట. ఒకటి వచ్చి లైట్కి, ఒకటి వచ్చి ఎగ్జాస్ట్ ఫ్యాన్కి. ఇక్కడ ఇలా ఉంటుందన్నమాట సెటప్. ఓ పెద్ద మిర్రరు, వాష్ బేసిను, టాయిలెట్ అన్నీ. పక్కనే వచ్చి బాత్ టబ్ ఉంటుంది. బాతింగ్ మనం ఇక్కడే చేసుకోవాలి, బయట చేయకూడదు. దీనికి కారణం ఇవంతా చెక్కతో కట్టుంటారు కదా, మనం ఆ చెక్క పైన స్నానం చేస్తే అది పాడైపోతుంది చాలా తొందరగా. కాబట్టే ఇక్కడ బాత్ టబ్స్ అనేవి కామను. అదేదో స్టైల్కి కాదనమాట, సేఫ్టీ కోసం. ఈ బాత్రూమ్ సెటప్ యూనివర్సల్గా ఇలానే ఉంటుంది. ఇది చాలా చాలా కామన్ ఇక్కడ.
మా రూమ్ నుంచి బయట రాగానే ఎదురుగా కనిపించేది వాల్మార్ట్, చాలా దగ్గర ఉంటుంది అనమాట. ఇవాళ సండే. డైలీ మా వంటలు మేమే తిని చాలా బోర్ కొట్టేసింది. మనం ఎంత బాగా వంటలు చేసినా టేస్ట్ అయితే రావట్లేదు. ఇక్కడ కూరగాయలు టేస్టీగా ఉండవు అనమాట, మన ఇండియన్ కూరగాయలు లేక. కాబట్టి ఈరోజు సరవణ హోటల్కి పోయి తిందామని డిసైడ్ అయిపోయాం.
ఇది మా అపార్ట్మెంట్ నుంచి మా అపార్ట్మెంట్ నుంచి ఇలా బయటకు వెళ్ళిపోవాలి. వెళ్ళేసి కొంచెం మెయిన్ రోడ్లోకి అలా వెళ్ళామనుకో, అక్కడి నుంచి ఓ రైట్ తీసుకున్నాం అనుకో, అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక లెఫ్ట్ తీసుకున్నాం అనుకో, హోటల్ వచ్చేస్తుంది. ఒక వన్ కిలోమీటర్ వరకు నడవాలి, తప్పదు మరి. నేను ఇంతకు ముందు ఉన్న చోట అయితే అది బాగా అవుట్స్కట్స్ అనమాట, ఒక విలేజ్ లాంటిది. ఇక్కడి నుంచి ఒక సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుందని చెప్పాను కదా. పక్కనే ఏ హోటల్స్ కూడా ఉండవు. ఎప్పుడైనా మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే క్యాబ్ పట్టుకుని ఒక నలభై యాభై కిలోమీటర్లు ప్రయాణించి హోటల్కి కానీ, మార్కెట్కి కానీ, సూపర్ మార్కెట్లకు కానీ దేనికైనా వెళ్ళాలి. ఇక్కడ వచ్చి కార్లు చాలా హై ఎండ్ కార్లు యూస్ చేస్తారనమాట. ఇప్పుడు చూసారు కదా ఈ కారు ఎలా ఉందో. ఇలాంటివి మనం చాలా వైడ్ వెరైటీస్ ఆఫ్ కార్స్ చూడొచ్చు. చాలా బాగుంటాయి. ఇది మెయిన్ రోడ్డు. ఇప్పుడు మనం అక్కడి నుంచి వచ్చామన్నమాట, అపార్ట్మెంట్స్ నుంచి. ఇంకా మనం ఇలా వెళ్ళిపోవాలి స్ట్రైట్గా. ఆ డెడ్ ఎండ్ ఒకటి కనిపిస్తుంది కదా సిగ్నల్, ఆ సిగ్నల్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఓ రైట్ తీసుకోవాలి. ఇక్కడ రోడ్స్ కూడా కాంక్రీట్ రోడ్స్ చాలా బాగుంటాయి, చాలా నీట్గా వేసుంటారు. ఇక్కడ the best thing నేను చూసింది అంటే ట్రాఫిక్, ట్రాఫిక్ రూల్స్, రోడ్లు, కార్లు ఎక్సలెంట్. దాంట్లో మాత్రం వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ ఇచ్చేయాల్సిందే. ఇలా ఉంటాయి రోడ్స్. చాలామందికి ఒక మనకు ఒక ఆశ ఉంటుంది కదా, అసలు అమెరికాలో రోడ్స్ ఎలా ఉంటాయి, అమెరికా ఎలా ఉంటుంది, అమెరికాలో ఎన్విరాన్మెంట్స్ ఎలా ఉంటుంది. అందుకోసమే ఈ వీడియో అనమాట. సో ఆ ఎంతును పోగొట్టడానికే. నాకు కూడా ఇక్కడికి వచ్చే ముందు చాలా చాలా ఆలోచనలు ఉండే, రోడ్స్ ఎలా ఉంటాయో, అసలు ఆ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది, ఇవంతా. ఇప్పుడైతే బాగా పటాపంచలు అయిపోయిందనమాట. వచ్చిన టూ వీక్స్ అయితే చాలా ఇబ్బంది పడిపోయా. ఇక్కడ రూల్స్, బయట తిరగాలంటే చాలా భయం వేసేది. ఎందుకో మరి ఒక తెలియని ఫీర్ అయితే ఉండింది. ఇప్పుడు కాస్త అలవాటు పడుతున్నా. ఇప్పుడు ఓకే, అట్లీస్ట్ ఈ ఏరియాలో ఇలా తిరగలుగుతున్నానంటే <laughs> that's great. First రోజు అయితే I was suffering a lot, బయట రావాలంటే భయపడేటోడిని. ఇప్పుడు ఇదే అనమాట వాల్మార్ట్. మనం ఇక్కడి నుంచి వచ్చాం కదా, ఇటు నుంచి రాగానే ఇక్కడ వాల్మార్ట్ ఉంటుంది అనమాట. ఇది గ్రాసరీ షాపు, ఇక్కడ చాలా పెద్దది. వాల్మార్ట్, క్రాక్స్ ఇలా చాలా చాలా ఉంటాయి. ఇక్కడ స్టోర్స్ అన్నీ చాలా పెద్దగా ఉంటాయి. మనకు మన లాగా చిన్న చిన్న స్టోర్స్ కనపడవు. అయిపోగానే ఏదన్నా చిన్నగా కొనుక్కుంటాం అంటే కుదరదు అనమాట. ఏది కొనుక్కున్నా బల్క్లో ఉంటుంది, పెద్దగా ఉంటుంది. ఆ ప్రైజెస్ ఓకే. ఇక్కడ వచ్చే శాలరీకి మనం అకామిడేట్ చేసుకోవచ్చు అనమాట. అది that's not a problem. But ఫ్యామిలీతో ఉంటే మాత్రం రూమ్ రెంట్ అదో పగిలిపోతుంది. ఒక టూ బిహెచ్కే తీసుకున్నామంటే almost minimum thousand nine hundred to two thousand ఉంటుంది. ఇంకా మంచి లగ్జరీ ప్లేసెస్ లేకపోతే ఒక మంచి ఏరియాస్కి వెళ్ళామంటే త్రీ థౌజండ్ కూడా ఉంటుంది అనమాట. మనకు వచ్చే ఇన్కంలో సగం అక్కడే పోతుంది.
ఇది వచ్చి కుమార్స్ మెస్ అనమాట. ఇక్కడ కూడా వెళ్ళచ్చు, బట్ ఇది నాన్ వెజ్. ఈ సైడ్ చూసే దాంట్లో అంతా గ్రిల్ ఐటమ్స్ ఉంటాయంట, చాలా బాగుంటుంది. ఇదో మా రూమ్మేటు శ్రేయోభిలాషి కొలీగ్ మిస్టర్ తమిళ్ కులా చెప్తున్నాడు అనమాట.
Joy.
ఇప్పుడు సొల్లలో hi.
Hi, let's go.
Almost signal దగ్గరికి వచ్చేసాం అనమాట. అక్కడ వెళ్తుంది కదా, అదే మెట్రో బస్. ఇక్కడ మెట్రో బస్సులు అంటే అన్ని బస్సులు అలానే ఉంటాయి, బాగుంటాయి అన్ని ఏసీ బస్సులు.
Westheimer road. ఇది Westheimer road. Long stretch road, long stretch road.
ఇదంతా Westheimer road, long stretch, చాలా బాగుంటుంది. This is how it looks likes. ఇదే మనం చెప్పిన సిగ్నల్. సిగ్నల్ దగ్గరికి వచ్చేసాం.
Picture, man.
Hi.
I thought you take my picture or something.
Yeah, sure sure, <laughs> thank you thank you thank you. ఇది ఇది బస్ స్టాండ్. మనం ఇక్కడ బస్ ఎక్కాలంటే ఇక్కడ వెయిట్ చేసామంటే బస్సులు ఆగుతాయి, ఎక్కచ్చు. నేనైతే ఇంతవరకు అయితే ట్రై చేయలేదు. ఇలా ఉంటారు అక్కడక్కడ. ఇప్పుడు మనము ఒక ఆమెను చూసాం కదా, ఆ అమ్మాయి అయితే ఇక్కడంతా తల పగిలి మందు రాసుకుని రకరకాలుగా ఉంది. ఇక్కడ చాలా మంది అలా ఉంటారు. చాలా కేర్ఫుల్గా ఉండాలి, అసలు ఎలా బిహేవ్ చేస్తారో తెలియదు. ఇది ఒక ప్రాబ్లం. ఇక్కడ ఇదంతా కూడా షాపింగ్ మాల్సే ఇలా ఉంటాయి అన్నమాట. చాలా నీట్గా ఉంటాయి, మంచిగా ఉంటాయి. మనం వెళ్ళాల్సిందైతే అదే అన్నమాట, సరవణ మెస్. మన లోకల్ ఆథెంటిక్ సరవణ మెస్ ఎలా ఉంటుందో తెలియదు, ఇప్పుడు లంచ్ చేశాక చెప్తా. చాలా దూరం వెళ్ళాలి మనం ఇప్పుడు, కొంచెం దూరం అలా వెళ్ళేసి లేకపోతే ఇక్కడి నుంచి ఇలా క్రాస్ అయిపోవాలి. ఫైనల్గా అక్కడి నుంచి పరిగెత్తుతూ క్రాస్ చేసుకుంటూ వచ్చేసాం. ఇక్కడ సిగ్నల్ పడింది అనమాట, లక్కీలీ కాబట్టి క్రాస్ చేసేసాం. ఈ పక్క సిగ్నల్ పడింది, లక్ అది. రోడ్లు ఇలా ఉన్నాయి చూడండి ఎంత బాగుందో. ఇక్కడికే వస్తున్నా, ఆ లాస్ట్లో కనిపిస్తుంది కదా సరవణ మెస్ అదే. ఇదంతా కూడా కొన్ని షాపింగ్ మాల్స్. ఇక్కడ చికెన్ ఐటమ్స్ కూడా ఇక్కడే దొరుకుతాయి.
Restaurant
இல்ல இல்ல உள்ள நம்ம எடுக்கலாம் இல்ல, நம்ம அடுத்தவங்களை எடுக்காம உள்ள you can take video.
எடுக்கலாம், maybe we'll set.
ஆமா,
Kadai paneer கூட இருக்கு. கடாய் பன்னீர், மட்டார் பன்னீர்.
கடாய் பன்னீர் அது வந்து இந்த ரோட்டி ஆர்டர் பண்ணா அதுக்கு வந்து கடாய் பன்னீர், அதில் வந்து கிரேவி வரும், ப்ளஸ் பீசஸ் வரும்.
ஆ, கடாய் பன்னீர். ஓகே, மட்டர் பன்னீர், மட்டர் பன்னீர் கிரீன்
அது கூட அது கூட பட்டர் பன்னீர், கடாய் பன்னீர் எல்லாமே நம்ம ரோட்டி ஆர்டர் பண்ணா சொல்றதுக்கு தான், இதுக்கு கிடையாது.
எல்லாமே அந்த ரோட்டி ஆர்டர் பண்ணா. Okay okay.
అంటే రెండు మీల్స్ చెప్పాం, మీల్స్ విత్ పూరి ఒకటి, మీల్స్ విత్ చపాతీ ఒకటి అనమాట.
Paneer Manchurian. Paneer Manchurian.
So two thirty, one with puri, one with chapati. Ah, yes. That's it? Yeah,
Lunch just finish అయిపోయిందనమాట. ఓ సాంబారు, రసం, మజ్జిగ పులుసు, అలాగే రెండు స్వీటు, ఓ రెండు సైడ్ డిష్ అలా ఇచ్చారు. చాలానే వచ్చాయి. దాంతోపాటు చపాతీ కానీ పూరి కానీ ఇస్తారనమాట. ఓకే, మన మన సైడ్ సరవణ హోటల్ ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వచ్చాయన్నమాట. ఒక మీల్ కాస్ట్ వచ్చి fifteen point thirty seven dollars. So మేము రెండు మీల్స్ తిన్నాం, అలాగే ఒక పన్నీర్ మంచూరియన్ తీసుకున్నాం. మొత్తం కలిపి ఫార్టీ సెవెన్ డాలర్స్ అయినాయి. ప్లస్ టిప్స్ ఒక టెన్ డాలర్స్, మొత్తం ఫిఫ్టీ సెవెన్ డాలర్స్. ఇక్కడ మీకు ఒక క్వశ్చన్ రావాలి, టిప్స్ టెన్ డాలర్స్ ఎందుకు ఇచ్చారని చెప్పి. ఈ టి ఈ టిప్ మనం ఇష్టపడి ఇచ్చిందని కాదు అనమాట, కస్టమైజ్డ్ టిప్. అంటే మనం ఏమన్నా ఇక్కడ తీసుకున్న హోటల్కి పోయినా ఇంకెక్కడికైనా వెళ్ళినా కానీ వైల్ we are paying bill దాంతోపాటు టిప్ కూడా యాడ్ అయిపోతుంది. నువ్వు దాన్ని డిసైడ్ చేయలేం. ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉంటుంది. మ్యాక్సిమం ఒక హోటల్స్లో అయితే ఒక టెన్ పర్సెంటేజ్ ఉంటుంది అనమాట.
Starts from fifteen.
So మన కులా గారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే టిప్ అనేది ఫిఫ్టీన్ పర్సెంటేజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. మ్యాక్సిమం వాళ్ళు ఎంత వేస్తే అంత, వేసినంత మనం ఇవ్వాల్సిందే. మామూలుగా మనకైతే ఎలా ఉంటుంది, మనం హోటల్కి వెళ్తాం, తింటాం, ఓ బిల్లు వస్తుంది, ఇచ్చేస్తాం. టిప్పు ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదనమాట. ఏమన్ మన సైడ్ అయితే టిప్పుని ఎంకరేజ్ చేయరు. ఎందుకంటే కంపెనీ కానీ ఓనర్ కానీ వాళ్ళకి జీతాలు పే చేస్తారనమాట. కానీ ఇక్కడ రూల్స్ ఎలా ఉంటాయంటే వీళ్ళకి శాలరీస్ ఉన్నాం, పనిచేసే వాళ్ళకి మనం ఇచ్చే టిప్పే అని నేను అనుకుంటున్నా. శాలరీస్ ఇస్తారా ఇరా ఇంకా నేను కనుక్కోవాలి. సో అంటే వీళ్ళు మనకి ఇచ్చే జీతాన్ని మన దగ్గర నుంచి ఇలా ఖర్చు పెట్టేస్తారనమాట. సో మనకు ఆప్షన్స్ ఉండవు, మనం వాళ్ళు ఏది అడిగితే అది ఇచ్చేయాల్సిందే. ఈ విషయం అయితే నాకు బాగా నచ్చలేదు, అస్సలు నచ్చలే. అరే తిండి కాస్ట్ పే చేసి, దానికి ట్యాక్సులు పే చేసి, వాడికి జీతం మనమే ఇచ్చి ఏంటి కర్మ. ఓకే, ఎనీవే ఇంటికైతే వచ్చేసాను. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. మళ్ళీ ఇంకోసారి మరో చోటకి పోయినప్పుడు మీకు అన్ని విషయాలు అలా వివరించడానికి ట్రై చేస్తాను. కొంచెం యూఎస్లో ఎలా ఉంటుంది ఒక జనరల్గా చూపించడమే, అంటే ఒక నార్మల్ పీపుల్కి, యూఎస్కి ఇంతవరకు రాని వాళ్ళకి, అంటే నాలాంటి వాళ్ళకి ఎలా ఉంటుందో ఒక క్యూరియాసిటీ ఉంటుంది కదా, ఆ క్యూరియాసిటీని పోగొడదామని ఈ చిన్న ప్రయత్నాలంతా. ఏదో పెద్ద పెద్ద ప్లేసెస్కి వెళ్ళి చూపించడం కాదు, కానీ ఒక రెగ్యులర్ యాక్టివిటీస్, ఇక్కడ రెగ్యులర్గా జరిగే థింగ్స్ ఎలా ఉంటాయనేది ఒక సింపుల్గా చూపిస్తాను. Keep watching my channel, subscribe. Thank you.